హాయ్ అండి, నమస్తే. ఇగో మహా అవతార్ బాబాజీ గృహ ఇది. ఇందులో అవతార్ బాబాజీ ఉన్నారు చూడండి. దండం పెట్టుకోండి, ధ్యానం చేస్తున్నారు. ఈ గృహ చూడండి ఎట్లుందో. కిందకి దిగి చూపిస్తా మీకు. ఇంకా వండర్ఫుల్ ఉంది అసలు. ఒంగోని రావాలి, ఒంగోని పోవాలి. నేను దిగుతున్నా కిందకి. ఇదిగోండి, నాకు ఇష్టమైన శివయ్య ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నారు. నాకు ధ్యానం వచ్చేటట్టు చూడు తండ్రి, నాకు ధ్యానం కుదరాలి. శివయ్య అంటే నాకు చాలా ఇష్టం, చాలా ఇష్టం శివయ్య. చూడండి ఎట్టుందో. వావ్, ఇది పెట్టారు ఇక్కడ ఎనర్జీ కోసం. ఇక్కడ కూర్చొని ధ్యానం చేసుకుంటే అద్భుతం. ఇదిగో ఇక్కడ చూడండి వాటర్ ఫాల్. ఆ సౌండ్ విన్నారా ఎంత బాగా వస్తుందో? పిల్లలైతే ఒక రోజు కాదు 2 రోజులైనా ఇక్కడే ఉండిపోదాం అంటారు. ఇది తయారు చేసింది కాదండి, దాని అంతటికి అదే ఉన్నదే. ఇదిగోండి, ఇది పెద్ద చింత చెట్టు. చింత చెట్టుకి ఏదో ఈ తీగలన్నీ అల్లుకున్నాయి. ఎన్నో రకాల చెట్లు ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. ఒక చింత చెట్టు అయితే తెలుసు నాకు. ఇగో ఇది చింత చెట్టు మొదలు కదా, ఇదేందో మరి, ఇదొక మొదలు, ఇదేం చెట్టో మరి చూడండి. ఇంకా ఇట్లా వెళ్తే దిగాలి. ఎదురు ఎదురు చూడండి, ఎదురెట్టుందో, అడవిలో ఉన్నట్టుంది ఎదురు చెట్లు. బా, ఒక రకమైన మోత, చల్లటి గాలి. ఏడు నుంచి అడుగు ముందుకు ఏ బుద్ధి కావట్లేదు.
ఇది ఖమ్మం జిల్లా అండి. పిండిప్రోలు గ్రామంలో ఉంది ఇది. మండలం తిరుమలాయపాలెం అండి. అద్భుతమైన పిరమిడ్ అండి ఇది. అస్సలు చూడండి, మిరాకిల్ ఇది. ధ్యానం కూడా కూర్చుంటే ఎటు తేలిపోవటమో తెలవదు. ఈ పక్షులు మోతలకి, ఈ వాటర్ సౌండ్కి అసలు ఎంత ఆనందంగా ఉందో చూడండి. చూడండి గుట్ట చూడండి.